Praise the Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము యెషయా గ్రంథము యాభై ఆరవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాము. నా ప్రార్థనా మందిరములో వారిని ఆనందింపజేసెదను. ఆయన ప్రార్థనా మందిరంలో ఎవరైతే ప్రవేశించి ఆయనను వేడుకుంటారో వారిని ఆనందింపజేస్తానని చెప్పి దేవుడు ఇక ఉదయకాల సమయంలో వాక్యం ద్వారా బహు స్పష్టంగా మనతో మాట్లాడుతున్నారు. ఆయన మందిరంలో నివసించే వారందరూ కూడా ధన్యులు. ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషం అనేది కలదు. ఎవరైతే దేవుని యొక్క మందిరంలో నివసించడానికి ఇష్టపడతారో వారి జీవితంలో సంతోషం అనేది, ఆనందం అనేది ఉంటుంది. దేవుని యొక్క మందిరంలో హన్నా ఎప్పుడైతే ప్రార్థన చేసిందో సంతానాన్ని కలుగు చేసి దేవుడు సంతోషాన్ని, ఆనందాన్ని కలుగు చేశాడు. ఇక ఉదయకాల సమయంలో ఏ లోటుతో ఉన్నారో, ఏ సమస్యతో ఉన్నారో, ఏ అవసరతతో ఉన్నారో దేవుని యొక్క మందిరంలో ఎప్పుడైతే ప్రార్థన చేస్తారో దేవుడు వారి ప్రతి అవసరాన్ని తీర్చి వారి జీవితంలో సంతోషాన్ని కలుగు చేసేవారుగా ఉన్నారు. కనుక దేవుని యొక్క మందిరంలో నివసించడానికి ప్రయత్నం చేసేవారుగా ఉండవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్లింప చేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఎవరైతే నీ ప్రార్థన మందిరంలో ఉంటారో దేవా, వారిని ఆనందింప చేస్తానని చెప్పి వాగ్దానం చేసావు. నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదు కనుక దేవా, నీ సన్నిధిలో ఎక్కువగా నివసించడానికి దేవా మనసు కలుగు చేయండి. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలో ఆనందాన్ని, సంతోషాన్ని కలుగు చేయండి. ఈ రోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.